Dharmavaram నియోజకవర్గంలో కుమ్మరి యువసేన కొత్త కార్యవర్గం. ఆంధ్రప్రదేశ్ కుమ్మరి యువసేన రాష్ట్ర కమ్యూనిటీ ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించిన కొత్త కుమ్మరి యువసేన కార్యవర్గాన్ని ఎంచుకునేందుకు సమావేశం జరిగింది. ఈ సమావేశం ధర్మవరం స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ప్రాంగణంలో గల ఎన్జీఓ హోంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పెల్లూరి సుమన్ ప్రజాపతి పాల్గొన్నారు.
నా పేరు పెళ్ళూరు సుమన్ ప్రజాపతి, ఆంధ్రప్రదేశ్ కుమ్మరి యువసేన రాష్ట్ర అధ్యక్షుల్ని. 2016 సంవత్సరము జూలై 16వ తేదీన ఆవిర్భవించినటువంటి ఆంధ్రప్రదేశ్ కుమ్మరి యువసేన ఈ 8 సంవత్సరాల్లో కూడా అనేక జిల్లాల్లో కమిటీలు వేసుకుంటూ మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి కమిటీలను వేసుకుంటూ కుమ్మరులందరినీ కూడా చైతన్యపరుస్తూ, సమీకరిస్తూ పోరాటం వైపు, వారి సమస్యల పరిష్కారంకై పోరాటం వైపు అడుగులు వేయిస్తూ ఉన్నాము. అందులో భాగంగా నేడు సత్యసాయి జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ధర్మవరం నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చురుకైనటువంటి యువకులతో మా పెద్దలు, మా కులస్తులు అందరి ముందు వారి సమక్షంలో వారి ఆమోదంతో ఒక 30 మందితో స్థిరమైనటువంటి, బలమైనటువంటి, విలువలు కలిగినటువంటి ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీలో రాఘవేంద్ర ప్రజాపతిని అధ్యక్షులుగా, అలాగే నాగరాజు ప్రజాపతిని కోశాధికారిగా, రంగనాథ్ ప్రజాపతిని ప్రధాన కార్యదర్శిగా, ఉపాధ్యక్షులుగా మహేష్ ప్రజాపతి గారిని, ఇలా 30 మంది వరకు కార్యదర్శులుగా ప్రచార కమిటీని అన్నింటినీ కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారా రాబోయే రోజుల్లో ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు 10,000 మంది కుమ్మరులు పైగా ఉన్నటువంటి 10,000 మంది కుమ్మరుల యొక్క సమస్యల్ని పరిష్కారం కోసము అవసరమైన అన్ని స్థాయిల్లో నిలబడి, గట్టిగా నిలబడి పోరాటం చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో 20 లక్షల పైగా ఉన్నటువంటి కుమ్మరుల్ని పట్టించుకున్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా లేదు. ఈరోజు రాష్ట్రంలో ఒక రకమైనటువంటి జాతి అవలక్షణాలతో కలిగినటువంటి ఒక జాతి ఎక్కడ భూమి కనబడితే భూ కబ్జా చేద్దాము, ఎక్కడ బలహీనుడు కనబడితే వాడి ఇంటిని, వాడి స్థలాన్ని, అలాగే వాడి పైన దుర్మార్గంగా ఏమంటారు కొడుదామనే మనస్తత్వంతో ఒక జాతి ఈరోజు రాష్ట్రంలో తయారైపోయింది. ఆ జాతికి ముఖ్యంగా మేము తెలియజేస్తూ ఉన్నాము, మా ఆస్తుల జోలికి వచ్చినా, మా కులస్తుల జోలికి వచ్చినా కూడా రాష్ట్ర స్థాయిలో మేము పోరాటం చేస్తాము. అందుకు అధికారంలో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుల్ని, ఆ జిల్లా యొక్క మంత్రుల్ని, అలాగే అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మా సమస్యల యొక్క, మా కులస్తుల యొక్క సమస్యల పరిష్కారం కోసము మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అలా కానప్పుడు అధికారుల ద్వారా, ప్రభుత్వ అధికారుల ద్వారా అయ్యే సమస్యల్ని ప్రభుత్వ అధికారులకి ఎంఆర్ఓ అయితే ఎంఆర్ఓ, ఆర్డీఓ అయితే ఆర్డీఓ గారిని, కలెక్టర్ స్థాయిలో అయితే కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి మా నిరసనని అనేక విధాలుగా మేము తెలియజేసి మా కులస్తుల యొక్క సమస్యల పరిష్కారం కోసం కూడా మేము పోరాటం చేస్తాము. అందుకోసమే ఈరోజు ధర్మవరం నియోజకవర్గంలో కమిటీని వేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క భవిష్యత్ కార్యాచరణ కూడా ఇదేనని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. ధన్యవాదాలు.